మీరు స్టార్టింగ్ ఎట్లా స్టార్ట్ అయింది? ఇరవై ఐదో అసలు Vinayakachaviti మీరు ఎట్లా మొదలుపెట్టారు?
Vinayakachaviti మేము ఎలా మొదలుపెట్టామంటే, స్నేహితుడు వెంకటేశ్వర్లు చెప్పినట్టు మా పెద్దోళ్ళు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు కనీసం ఒక ఇరవై సంవత్సరాల దాకా వాళ్ళు చేశారు. వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళకి ఇంకా స్టాప్ చేశారనమాట. స్టాప్ చేసినాక మేము ఇంకొక సెంటర్కి పోయి అక్కడ Vinayakachaviti ఉత్సవాలని ఎలా చేస్తున్నారు ఏందని చూసే టైంలో ఏంటంటే మన వీధి అనేది ఏదో ఖాళీగా చీకటిగా ఉండి పక్క వీధులన్నీ కొంచెం బాగా కళకళలాడుతూ ఉన్నాయి. అది చూసినప్పుడు మాకు అనిపించింది, మన వీధి కూడా మనం కూడా ఉత్సవాలు చేసామంటే ఇంకా బాగుంటుంది, బాగుంటాం కదా అని అనే ఉద్దేశంతో నలుగురు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటా ఎరా మనం కూడా చేద్దామా అని ఒక ఆలోచన వచ్చిందనమాట. ఆలోచన వచ్చినాక సరే చేద్దామని అని చెప్పి మేము మా ఇళ్లలో చెప్పి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఇంకొద్ది మంది పిల్లల్ని కూడా గ్యాదర్ చేసుకొని అందరం కలిసి ఏరా చేద్దామని అంటే అందరూ తలా కొద్ది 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 మంది అందరం చేరుకొని మొదటగా స్టార్ట్ చేసాం అనమాట దాన్ని. అలా స్టార్ట్ చేసిన Vinayakachaviti ఏంటంటే ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా చిన్న చిన్న పొరపాట్లు అయ్యి జరుగుతున్నా కొన్ని ఇబ్బందులు వచ్చినా కానీ కొత్త వాళ్ళు వస్తున్నారు, అట్లా చేసుకుంటే ఇరవై సంవత్సరాలు ఈ సంవత్సరంతో కంప్లీట్ చేసుకున్నాం.
ఈ సంవత్సరం బడ్జెట్ ఎంతన్నా?
బడ్జెట్ ఇంచుమించుగా ఒక పదిహేను లక్షల దాకా అయి ఉంటుంది అనుకుంటున్నాం.
అసలు స్టార్టింగ్లో మీకు డబ్బులు ఎట్లా వచ్చాయి? స్టార్టింగ్ అప్పుడు మీ వయసు ఎంత? ఎట్లా స్టార్ట్ చేశారు?
పదిహేడు పదహారు సంవత్సరాలు అటు ఉండేవాళ్ళు. ఇంకొద్ది మందికి వచ్చేసి పది సంవత్సరాల నుంచి పది పదిహేను సంవత్సరాల మధ్యలో ఉండే పిల్లకాయలు మాత్రమే అందరం అందరం కలిసి అలా అనుకొని స్టార్ట్ చేసాము. మా దగ్గర ఉన్నంతలో ఇప్పుడు కొంతమంది పనిచేసే పిల్లకాయలు ఉన్నారు. వాళ్ళు వచ్చేసి వాడు స్తోమత తగ్గట్టు ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు అలా వేసుకొని మిగతా చందాలకి తిరిగేవాళ్ళం అనమాట. చందాలకి తిరిగితే ఒక్కొక్కరింటికి పోతే అప్పట్లో మాకు ఎంత ఇచ్చేవాళ్ళు, ఐదు రూపాయలు పది రూపాయలు అలా వేస్తుంటే మొత్తంగా పోగు చేసుకొని ఒక పది పదిహేను వేలు దండం మొత్తం చేసి ఆ వినాయక విగ్రహం తీసుకొని ఒక చిన్న ఉత్సవంలాగా స్టార్ట్ చేసాం దాన్ని.
ఏ అప్పుడు ఎన్ని రోజులు చేశారండి స్టార్టింగ్ మీరు?
అప్పుడు ఒకటే రోజు మొత్తం ఉదయాన విగ్రహం పెట్టి ఆ ఉట్టి కొట్టేదానికి కూడా అసలు ఎలా చేయాలా ఏందని అనేది మాకు తెలియదు.
ఉమ్.
ఏ ఉత్సవాల దగ్గరికి మేము పాల్గొనింది లేదు, మా సీనియర్లు ఎవరైనా చేస్తుంటే వాళ్ళతో ఉండింది లేదు. ఫస్ట్ మేమే స్టార్ట్ చేసేసాం. ఇంకా ఎక్కడ ఇది ఇలా చేయాలి ఈ ప్రాసెస్ అనేది ఏం లే, మా ఇంట్లో పెద్దోళ్ళే వాళ్ళే చెప్పడం అన్నాడు, ఏ ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని అంటే దాన్ని బట్టి చేసుకుంటా పోయి అన్నాడు. ఉదయాన్నే విగ్రహం పెట్టాము. మధ్యాహ్నానికి వేరే సెంటర్లో ఉట్టి కొట్టే దగ్గర డ్రమ్స్ వాయిస్తుంటే వాళ్ళని కాసేపు బతులు ఆడుకున్నాం. వచ్చి మా దగ్గర కూడా ఒక రెండు నిమిషాలు చేయండి అని అంటే వాళ్ళు వచ్చి ఒక అరగంట ఉట్టి కొట్టేటప్పుడు వాయించారు. లైటింగ్ కూడా లేదనమాట విగ్రహానికి. ఒక చిన్న ఈ పండ్ల బండ్ల దగ్గర ఉంటాయి కదా లైటు, ఆ లాంతర్ తీసుకొని వచ్చి వినాయకుడి తల దగ్గర పెట్టామన్నమాట.
ఉమ్.
ఆ లైటింగ్లోనే ఉత్సవం చేసాం. ఒకే రోజు ఉదయం పెట్టాము, సాయంత్రాన్ని నిమజ్జనం చేసి తర్వాత సంవత్సరం మూడు రోజులు పెట్టాం. తర్వాత మూడు మూడు సంవత్సరాలు చేసి ఆపేద్దాం అన్న ఆలోచనతో ఉన్నాం. ఆ మూడు సంవత్సరాలు చేసే ఆపే ఆలోచన కాస్త పోయి ఇరవై సంవత్సరాలు ఆయనే చేయించుకున్నాడు మా చేత.
మీ ఆ ఇరవై ఐదేళ్ళ జర్నీలో ఏదైనా ఒరే ఇది జరగరాంది, స్వామి వల్ల ఇది ప్రమాదం తప్పింది, ఈ మిరాకిల్ ఇదంతా అయిపోద్ది,
స్వామి వల్లే ప్రమాదం తప్పిందంటే అది రెండో సంవత్సరంలోనే జరిగింది. అది
ఏదైనా మీ పర్సనల్ లైఫ్లో కానీ ఎట్లా
పర్సనల్ లైఫ్లో అంటే మేము కోరుకున్న ఎన్నో జరిగినాయి, అవి మేము చెప్పుకున్నాం అని అంటే బాగుండదు. అది మనసులో
ఉత్సవాల్లోనా ఉత్సవాల్లో కానీ ఏదైనా ఒరే ఇది ఇది అవ్వదు అనుకున్నది అయ్యి
అసలు ఎన్నో సంవత్సరాలు ఇంక చేయలేము, ఇది ఇబ్బంది అయిపోతుంది, ఇంకా ఈ సంవత్సరం చేసి ఆపేద్దాం అనుకున్నా కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా ఆ ఉత్సవాన్ని నడిపిస్తూనే ఉన్నాడు. ఆఖరి కరోనా టైంలో కూడా ఉత్సవం చేసి కంటిన్యూ చేసాం. అది
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడు ఆపకుండా
ఆగనే ఆగలేదు. కరోనా టైంలో కూడా పెట్టామన్నమాట. చిన్న విగ్రహం ఎవరిని రానిలేదు. ఒక చిన్న విగ్రహం మేము బొమ్మలు తయారు చేస్తాం అనమాట. మా దగ్గర ఒక చిన్న బొమ్మ ఉంటే అది తీసుకొని వచ్చి ఒక షామియానా వేసి ఊరేగింపు కూడా చేసాం ఆటో మీద పెట్టుకొని. ఆ ఒక్కరోజు ఎవరిని దగ్గరికి రానియకుండా జాగ్రత్తగా కరోనా టైంలో కూడా చేసాం. అంటే బ్రేక్ రాకూడదు మనకి అనే ఉద్దేశంతో అట్లా కంటిన్యూగా చేసాం.
ఈ సంవత్సరం ఎట్లా జరిగాయి అన్న ఉత్సవాలు మొత్తం? ఇది ఆరో రోజు మనకి.
ఈ ఈరోజు ఆరో రోజు అంటే మనకి దాతల సహకారంతో బాగా ఘనంగానే జరిగాయి. మొదటి రోజు ఉట్టి కార్యక్రమం మామూలు సాధారణంగానే జరిగింది. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు కంటిన్యూస్గా అన్నదానాలు జరిగాయి. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు చేసాము. మామూలు ఈ రోజు వచ్చేసి ఆర్కెస్ట్రా చేసాము. రేపు ఊరేగింపులో వచ్చేసి ఎన్నో కార్యక్రమాలతో ఈ కేరళ డ్రమ్స్ కానివ్వండి, ఈ తప్పెట్లు, డ్రమ్సు, వేషాలు, బాణాసంచాలు అవన్నీ వీటితో రేపు అంగరంగ వైభవంగా మేము ఉత్సవాన్ని ఊరేగింపుగా తీసుకొని ఏడు రోజుల కార్యక్రమాన్ని పూర్తి చేయబోతున్నాం. ఈ సంవత్సరంతో మాకు ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ కాబోతుంది.
కొత్తగా మన కమిటీలో చేరే పిల్లలకు కానీ కొత్తగా రాబోయే పిల్లలకు కానీ మామూలుగా ఏం చెప్పాలనుకుంటున్నారు మీ కమిటీ పెద్దలుగా? ఈ పాటిస్తే బాగుంటుంది, మనం ఎక్కువ రోజులు కొనసాగించవచ్చు మధ్యలో ఆపేయకుండా. మీరు ఎట్టయితే కొన్ని పాటించి పాతికేళ్ళు రానిచ్చారు అట్ట
కమిటీలో ఎటువంటి చిన్న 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 ఈ గొడవలు కానీ అట్లాంటి ప్రతి కార్యక్రమంలో వస్తుంటాయి. కొత్తగా వచ్చేవాళ్ళు ఏంటంటే ఇది మనది, మన సెంటర్కి మనం చేస్తున్నాం, పెద్దోళ్ళు ఇలాంటివి ఉంటే ఇన్ని రోజులు చేసేవాళ్ళు కదా అనేది మైండ్లో పెట్టుకొని కంటిన్యూ చేసుకోవాలి. ఇది మన సెంటర్కి మనం చేస్తున్నాం అనే ఆలోచన తప్ప ఇదేదో నా ఇంటిది నా కార్యక్రమం అనుకుంటే ముందుకు పోదు. ఇది మనది, మనమే చేయాలి అనని పూనుకుంటే నీకు ఇంకొకడు తోడొస్తాడు, వాడికి ఇంకొకడు తోడొస్తాడు. ఎక్కడికి పోయినా కానీ మన కార్యక్రమం అనేది మర్చిపోకుండా చేయాలి అంతే.
ఎక్కడ నిమజ్జనం ఎక్కడ చేయాలను
మన నిమజ్జనం పెన్నా నదిలోనే చేస్తాం ఎప్పుడు కూడా. ప్రతి సంవత్సరం మనం పెన్నా నదిలో చేస్తాం. ఈ సంవత్సరం కూడా పెన్నా నదిలోనే నిమజ్జనం చేస్తున్నాం.
వేలంపాట గురించి అన్న రేపు
వేలంపాట అంటే మన దగ్గర స్వామివారికి ఏడు రోజులు డబ్బులతో అలంకరిస్తాం మేము ఫస్ట్. అది కనీసం ఒక పది సంవత్సరాల నుంచి ఉంది. డబ్బులతో అలంకరించి ఆ డబ్బుల్ని వేలంపాట ద్వారా వేస్తాం అన్నమాట. దానికి ఎంతో ప్రదేశాల నుంచి ఎక్కువగా ఇక్కడ లేడీస్ ఎక్కువ పడతారనమాట. ఆ డబ్బుల్ని వేలం పాటేసుకున్నాక అవి తీసుకొని పోయి వాళ్ళ వ్యాపారంలో పెట్టుకుంటారు. ఏంటంటే పెట్టుకొని అక్కడ గల్లాపెట్టలు పెట్టుకొని వ్యాపారం చేస్తుంటే వాళ్ళకి అదొక వ్యాపారం వృద్ధి చెందుతుంది, మనకు కలిసి వస్తుంది అనే నమ్మకం వాళ్ళకి. దాంతోపాటు లడ్డును కూడా వేలం వేస్తాం అనమాట. లడ్డు పాడుకున్న వాళ్ళు కూడా కొంచెం వాళ్ళ నమ్మకం ఏంటంటే మనకి మంచి జరిగింది, మనం హ్యాపీగా ఉన్నాం అని చెప్పి వచ్చే సంవత్సరం మళ్ళీ లడ్డు పాడాలనే ఉద్దేశంతోనే ఉంటారు. ప్రతి సంవత్సరం ఏంటంటే పోటీ మీద జరుగుతుంది అనమాట లడ్డు వేలం పాట కూడా.
చివరిగా ఈ వీధి ప్రజలకి ఏం చెప్తారన్న? ఇరవై ఐదేళ్ళు వాళ్ళ సపోర్ట్.
ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని భరించి మేము ఎన్ని చేసినా కానీ ఏంటంటే మాతో పాటు వాళ్ళు కూడా ఒక కమిటీ మెంబర్స్ లాగా, మామూలు ఏది సెంటర్లో ఉండేవాళ్ళు కూడా ఏంటంటే మేము ఉన్నాం, మేము ఇంకా చేస్తాం అని మాకు ఇంకా వాళ్ళ సహకారంతో, ముఖ్యంగా ఇక్కడ చుట్టుపక్కల అపార్ట్మెంట్లు కానీ ఇళ్లలో వాళ్ళు కూడా ఏంటంటే ఏడు రోజులు మాతోనే ఉంటారు. వాళ్ళు కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటారు. ఇంకా మేము ఆ ఆ కార్యక్రమం చేస్తాం, ఇది చేస్తాం చెప్పి వాళ్ళ సలహాలు ఉంటాయి. ఇంకా మా సీనియర్లు కూడా ఏంటంటే జాగ్రత్తగా మాకు తోడుగా ఉండి కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు.
ఇంకేమైనా ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయన్నా మన వినాయక చవితికి ఏమైనా ఇంకా రూపు మార్చాలని?
ఫ్యూచర్ ప్లాన్స్ అని అంటే ఇంకా ఘనంగా చేయాలనే ఆలోచన. ప్రతి సంవత్సరం ఏంటంటే కమిటీ సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళందరి సలహాలు తీసుకొని ఇంకా ఘనంగా ఎలా చేయాలి అని అనే దాని మీద ప్రతి సంవత్సరం కార్యక్రమానికి ముందే చర్చించుకొని ఇంకా ఘనంగా చేసేదానికి ప్రయత్నిస్తాం.
మన వినాయక చవితికి కూడా అసలు చందాలు మొదలుపెట్టే టైంలో ఎవరు దాతలు ఉండరు, కానీ ముందు పోయే టైంకి
ఆ టయానికి ఏంటంటే ఎక్కువైపోతారు అనమాట. ప్రతి దానిలో ఇప్పుడు లడ్డు వేలం లడ్డు అనుకుంటారు, ఇస్తామనే వాళ్ళు ఒకరిద్దరు ముగ్గురు వస్తారు. అన్నదానాలు కూడా మామూలుగా ప్రతి సంవత్సరం ఒక అన్నదానం చేసేవాళ్ళమే. ఈ సంవత్సరం మూడు చేసాం. వచ్చే సంవత్సరం మేము చేస్తామని చెప్పి ఆల్రెడీ కొద్దిమంది చెప్పున్నారు. అదంతా ఏంటంటే వాళ్ళకి ఈ సెంటర్లో మనం అందరం నీట్గా చేస్తాము, ఈ స్వామి మీద ఏంటంటే ఆ నమ్మకం వల్ల వాళ్ళు ముందుగానే చెప్తున్నారు అనమాట. వచ్చే సంవత్సరం మేము చేస్తాం, మేము ఈ కార్యక్రమం చేస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పున్నారు. అది వాళ్ళ నమ్మకం.
కొంతమంది ఇంకొంచెం ప్లేస్ ముందుకు కానీ చెప్తే ఇంకా పెద్ద సెటప్ వేయచ్చు అని వాళ్ళకి ఏం చెప్తారు?
ముందుకి జరపాలని అంటే ఇన్ని సం ఇన్ని సంవత్సరాలు జరిగిందనంటేనే అక్కడున్న స్థానబలం అది. ఒకవేళ ముందుకు జరుపుకుంటే అది ఎలా జరుగుండేది ఏందో అక్కడే జరుపుతున్నాం కాబట్టి ఎన్నోసార్లు చాలామంది చెప్పారు ముందుకు చేద్దాము, కొద్దిగా ఎక్కువ స్పేస్ వస్తుంది, వెనకాల దారి ఉంటుందని.
అదే.
కానీ ఏంటంటే మేము మాత్రం అదే స్థానంలో చేయాలని మా కోరిక. ఆ స్థానాన్ని మాత్రం మార్చేదే లేదు. ఆ స్థానంలో చేస్తుండబట్టే ఇంత ఘనంగా జరుగుతుంది.